నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే ఎమ్మెల్సీ కవిత తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఆమెకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. పూచీకత్తు బాండ్లను ఆమె భర్త Anil, B R S M P Ravichandra Delhi Rouse Avenue కోర్టుకు సమర్పించారు. పూచీకత్తులను ఆమోదించిన రౌస్ అవెన్యూ కోర్టు కవితను విడుదల చేయాలంటూ తీహార్ జైలు అధికారులను వారెంట్ జారీ చేసింది. మంగళవారం రాత్రి కవిత జైలు నుంచి విడుదలయ్యారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నాయకులు జైలు వద్దకు చేరుకుని స్వాగతం పలికారు. కవితను హత్తుకుని భర్త అనిల్, కుమారుడితో పాటు కేటీఆర్ భావోద్వేగానికి గురయ్యారు. బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కవిత హైదరాబాద్ రానున్నారు. జైలు నుంచి విడుదలైన కవిత భావోద్వేగంతో మీడియాతో మాట్లాడారు. తాను కేసీఆర్ బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తి లేదన్నారు. అనవసరంగా జైలుకు పంపి జగమొండించేశామన్నారు. తనను తన కుటుంబాన్ని ఇబ్బందులు గురి చేసే వారికి వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు కవిత.
పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. మనము, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made B R S and K C R's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.